హాయ్ అండి, muttonpayagravy ఒకసారి ఇలా ట్రై చేయండి. సంగట్లోకి దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మిక్సీలోకి ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము అండ్ అలాగే మసాలా ఐటమ్స్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కుక్కర్లోకి ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆనియన్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకొని పసుపు, సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని రెండు టమోటాలని ప్యూరీగా పట్టుకొని వేసుకొని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. మేక కాళ్ళు నాలుగు నీట్గా వాష్ చేసుకొని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని పన్నెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి, జీడిపప్పు పలుకులు వేసుకొని మెత్తగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఆవిరిపోయిన తర్వాత ఇందులోకి చిన్న కప్పు చింతపండు రసము, ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే వేడివేడిగా muttonpayagravy రెడీ.